ప్రియమైన మిత్రులారా, మనం ఇంతకుముందు వివిధ రకాల ఆట బొమ్మల్ని చూపిస్తూ దాంట్లో సైంటిఫిక్గా ఉన్న వాటిని మిమ్మల్ని చూపించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు న్యూటన్ క్రెడిల్ పెండులాం గురించి వివరించాలనే కోణంతోనే ఇది తెప్పించడం ఒక ఎత్తు అయితే, మళ్ళీ ప్రాక్టికల్గా చూపిస్తూ మీకు ఈ యొక్క పరికరం అంటే ఈ యొక్క ఆట వస్తువు గురించి మిమ్మల్ని తెలియజేస్తున్న ప్రియమిత్రులారా, ఈరోజు ఈ న్యూటన్ క్రెడిల్ పెండులం గురించి వివరించే క్రమంలో అంటే లోలకం చూడండి, ఈ బాల్స్ 5 ఉన్నాయి. ఇది చూడండి, దీన్ని ఏ విధంగా తయారు చేశారో చూడండి. ఈ ఐదింట్లో మనము ముందు ఒకటే బాల్ని తీసుకొని ఇట్లా చూడండి, ఇట్లా ఒకటే ఇడిచిపెడుతున్నా. ఇది ఒకటే అంటే ఒక బాల్ ఇటు రాగానే అట్లా ఐదింట్లో మిగతా 3 అట్నే ఉండి ఈ ధరిన ఉన్న ఒకే ఒక బాల్ పోవటం లాస్ట్ క్రమేపీ తగ్గుకుంటూ తగ్గుకుంటూ మరి పూర్వస్థితికి అంటే చలన రహిత స్థితికి చేరుకోవటం, 5 బాళ్ళు మూకుమ్మడిగా ఉండటం జరిగింది. కానీ అదే కనుక ఇన్స్టెడ్ ఆఫ్ ఒకటి అంటే ఒకటికి బదులుగా 2 బాల్ని మనం కనుక మనము దూరం చేసి ఇడిచిపెడితే ఈ 5 బాళ్ళలో చలనం ఏ విధంగా ఉంటుందనే ఒక యొక్క వాస్తవాన్ని మనం తెలుసుకుందాం మిత్రులారా. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఇది ఆపినాం, ఆగింది. జస్ట్ ఇంతకుముందు ఒకటి కదా, ఇప్పుడు 2, ఇగో ఈ 2 పైకి తీసిన ఇడిచిపెడుతున్నా. అంటే ఈ రెండిట్లో ఎట్లా వస్తుందో చలనం చూద్దాం మిగతా వాటిలో. అంటే ఈ 2 ఇటు వచ్చి రాగానే ఐదిట్లో ఒకటే సెంటర్లో ఉంటుంది, కానీ మిగతా 2 ఇటు పోవటం, మళ్ళీ డోలలకం లాగా అటు ఇటు అంటే ఉయ్యాల క్రీడలు మనం చెప్పుకున్నట్టే ఉయ్యాలలాగా ఎట్లా ఊగుతుందో చూడండి. కానీ ఇప్పుడు ఏం చేస్తాము, ఇంతకుముందు ఒకటి చేశాము, ఇటు పక్క ఒకటే కదిలింది, కదులుతూ కదులుతూ మిగతా అన్ని స్థిరస్థాయి అంటే నిశ్చల స్థితికి చేరుకున్నాయి. అంటే కదలిక లేని స్థితికి వచ్చే వరకు అన్ని సమాంతరంగా కదిలినాయి. అదేవిధంగా ఒకటికి బదులు 2 మనము తీసుకొని ఇడవడం జరిగింది. 2 చేయడం వల్ల కూడా మధ్యన ఒకటి ఆగి ఈ 2 రాగానే ఈ సైడ్ ఉన్న 2 బయట రావడం జరిగింది. అంటే ఇప్పుడు మనం ఏం చేస్తాము, ఒకటి చేసాము, 2 చేసాము, ఇప్పుడు 3 చేస్తే కదలిక మూడిట్లో వస్తాయా అంటే అవును మూడిట్లో వస్తాయి. ఏ విధంగా వస్తాయో చూడండి మిత్రులారా. అంటే ఇటు 3 రావడం, మళ్ళీ ఇటు 3 పోవడం, మధ్యన ఒకటే ఆగిపోతుంది. మళ్ళీ ఇంకా క్లారిటీగా ఈసారి మూడింటిని మనం లాగి ఇడిచిపెడితే చలనం ఎట్లా ఉంటుందో ఈ ఐదిట్లో ఒకసారి గమనించుద్దాం మిత్రులారా. చూడండి, మూడింటిని కదలటం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ 3 3 పోతున్నాయి చూడండి, మధ్యన రెండే ఆగిపోతున్నాయి, మధ్యన రెండే ఆగిపోతున్నాయి. మళ్ళీ క్లియర్గా వచ్చేటట్టు మీకు చూపిస్తాగండి. చూడండి, ఇగో రెండే ఆగిపోతుంది, మళ్ళీ 2 2 3 ఎట్టి పర్సెంట్ మూడే కదిలినాయి. అంటే ఎన్నిటికి మనము స్థాన భ్రంశం ఎన్ని బాల్స్ని మనం కదిలిస్తామో ఆ రెండు వైపులు కూడా అన్నీ కదులుతూ స్థిరస్థాయిగా ఉన్నటువంటి, ఇటు పోయినప్పుడు 3 కదులుతున్నాయి, మళ్ళీ ఇటు వచ్చినప్పుడు 3 పోతున్నాయి, కానీ స్థిరంగా ఉండే 2 మాత్రం యథాస్థితిగా ఉండటం జరుగుతుంది. ఇప్పుడు 4 నాలుగు చేసినా కూడా అదే వస్తుంది చూడండి. నాలుగు చేసినప్పుడు కూడా అంతే కదా, ఒకటే ఆగిపోతుంది. ఇటుపక్క మళ్ళీ చూడండి, అన్ని ఐదు కలగలిసి మళ్ళీ స్థిర స్థాయికి అంటే నార్మల్ స్థితికి, ఉచ్చల స్థితికి అంటే కదలిక లేని స్థితికి రావడం జరుగుతుంది, గమనించండి. అదే కనుక ఐదింటిని మనము చూద్దాం. ఐదింటికి చేస్తే మళ్ళీ ఐదు అంటే కదులుతున్నాయి చూడండి. ఈ వీడియో ఇప్పుడు ఇది ఐదు కదులుతున్నాయి కదా, ఐదు కదలటం వల్ల ఇది సైన్స్ దాగి ఉంది. యథార్థాన్ని నువ్వు పెద్దవాడు అయిన తర్వాత కూడా మంచిగా చదువుకుంటావా స్కూల్ నుంచి? ఓకే, అందుకాబట్టి ప్రియమిత్రులా, ఓకేనా? మూడు ఉన్నప్పుడు రెండింటి పెడితే ఏమైంది అనేది, రెండు రెండే కదలికలు ఉన్నాయి. అంటే ఈ యొక్క మనము ఇంట్లో ఇది ఇనిగా పెట్టుకుంటే మనకు టైం పాస్తో పాటు బోర్ కొట్టినప్పుడు ఇటువంటి మనము చూస్తున్నప్పుడు ఒక ఆహ్లాదకరమైన వాతావరణం మరియు ఒక ప్రశాంతత ఏర్పడుతుందని భావంతోనే ఇది తెప్పించడం జరిగింది మిత్రులారా. Thank you. Anyhow ప్రియమిత్రులారా, ఈ వీడియోపై మీ యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు తప్పక కామెంట్ల రూపంలో తెలియజేస్తారని మరియు భవిష్యత్తులో కూడా ఇటువంటి ప్రాక్టికల్ గా సైన్స్ పరంగా ఉన్నటువంటి ఎన్నో చిత్ర విచిత్రమైనవి తెప్పించి మీ ముందుకు ఆవిష్కరించడానికి POWER KOTESWARA RAO పనిచేస్తారని తెలియజేస్తున్న మిత్రులందరికీ మరొక్కసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నా.